లెక్కల గణన అనేది జరుగుతున్నది. కేంద్ర ప్రభుత్వము ఇప్పటికే మార్గదర్శకాలు కూడా ఇచ్చింది. ప్రతిసారి ఈ జనగణన సందర్భంగా ఆదివాసీలకు బలవంతాన వేరే మతాన్ని ఎక్కించే ప్రయత్నం అనేది జరుగుతున్నది, లేదా అదర్స్ కాలంలో కేటాయించి తీసుకోవాలనేది చెప్తున్నది. ఈ దేశ పౌరులుగా, భారతదేశ మూలవాసులుగా ఆదివాసీ గిరిజన సంఘం నుంచి మేము ఆదివాసీ ప్రజల తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. మాది అస్తిత్వము, భాష, ఆదివాసుల యొక్క సంస్కృతి ఇవన్నీ కూడా ఇతర మతాలకు, ఇతర ఆచారాలకు వేరుగా ఉన్నాయి, భిన్నంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మా అస్తిత్వాన్ని, మా మా యొక్క ఆచారాలను వ్యవహరించే ఆదివాసీ షెడ్యూల్ ట్రైబ్ గా గుర్తించాలనే దాని గురించి మనం డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, మీకు మీ సంస్కృతి ఆ వేరేగా ఉన్నా, ఆచారాలు వేరేగా ఉన్నా, భాష వేరే ఉన్నా మేము ఇవ్వమనే దాని గురించి చెప్తున్నది. ఈ సందర్భంగా మనం కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు గతంలో లోక్సభలో కావచ్చు, అట్లాగే రాజ్యసభలో కూడా షెడ్యూల్ ట్రైబ్ల యొక్క ఆచారాలు, వ్యవహారాలు, అట్లాగే వారి విశ్వాసాలు అన్నీ కూడా వేరుగా ఉన్నాయి, వారిని వేరుగా గుర్తించాలనేది కేంద్రంలో ఉన్న bjp పార్టీ నాయకులు కూడా మాట్లాడారు. కాబట్టి ఈ జనగణనలో ఆదివాసీలకు ప్రత్యేకంగా షెడ్యూల్ ట్రైబ్ కాలంగా కేటాయించాలనే దాని గురించి ఈ సందర్భంగా మనం డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు కేటాయించాలన్నప్పుడు ఆదివాసుల యొక్క రాజ్యాలే ఉండేటి ముందు ముందు ఈ రాజ్యాలు మన ముస్లిం రాజ్యాల కన్నా ముందు, హిందూ రాజ్యాల కన్నా ముందు ఆదివాసీ రాజ్యాలు ఉన్నాయి. ఆ ఆదివాసీ రాజ్యాలలో ఆదివాసుల యొక్క సంస్కృతి ఉండేది. ఆ సంస్కృతిని విచ్ఛిన్నం చేయడానికి ఇతర మతాలన్నీ కూడా మన పైన దాడి చేశాయి. ఇప్పుడు ఆ మతాల జోలికి మేము వెళ్ళట్లేదు, కానీ ఇప్పటికీ మా గ్రామాలలో మేము ఎస్టీ ట్రైబ్స్ మా పెళ్లి వ్యవహారాలు, ఆచారాలు కావచ్చు, మేము పూజించే దేవుడు కావచ్చు, మేము ప్రకృతిని ఆరాధిస్తాం, ప్రకృతి విశ్వాసకులుగా ఉన్నాం. కానీ మమ్మల్ని బలవంతాన ఒక రాయికి మొక్కిచ్చే ప్రయత్నం అనేది గ్రామాలలో జరుగుతున్నది. అట్లాగే మా పిల్లలు స్కూల్లో సర్టిఫికేట్ రాయాలంటే మీరు కాలం కేటాయించకపోతే మేము కూడా వేరే మతం యొక్క కాలాన్ని కేటాయించాల్సిన దుస్థితి మాకుంది. కాబట్టి మాకు షెడ్యూల్ ట్రైబ్ యొక్క కాలం కేటాయిస్తే ఎస్ మేము ఆదివాసీలం, మా ఆదివాసీ మతం ప్రత్యేకమైనదనే దాని గురించి మాకు విశ్వాసంగా ఉండడానికి ఉంటది. అట్లాగే ఈ దేశంలో ఆదివాసీలు అనే వాళ్ళ ఒక మతం ఉంది, ఆదివాసీలు ఇతర మతస్థులకు సమానం కాదు, వీళ్ళు వేరే మతం అనే దాని గురించి చెప్పుకోవడానికి, అట్లాగే మేము మా సర్టిఫికేట్లలో పొందుపరచడానికి అవకాశం అనేది ఉంటది. కాబట్టి ఈ డిమాండ్ ని మేము అడుగుతా ఉన్నాం. అట్లాగే ఆదివాసీలకు వేరే వాళ్ళ భాషని, ఆచారాలని, ఇతర విశ్వాసాన్ని పరిగణలోకి తీసుకున్నా మా భిన్నంగా ఉన్నాయి, ప్రకృతికి దగ్గరలో ఉన్నాయి, మిగతా వారి అన్ని కూడా వేరేగా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ అన్నిటినీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిశీలన చేయాలా, మాకు ప్రత్యేక కాలం కేటాయించి మమ్మల్ని ప్రత్యేక ఆదివాసీ షెడ్యూల్ ట్రైబ్ గా గుర్తించాలనే దాని గురించి ఈ సందర్భంగా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఇప్పుడు బాబురావు గారు చెప్పారు, ఈ రోజు గవర్నర్ గారిని కలిసాం, మళ్ళీ ఆల్ ఇండియా నాయకత్వంతో రాష్ట్రపతి గారిని కూడా కలిసి ఈ సమస్య పైన ఈ కాలం కేటాయించే వరకు ఆదివాసీ ప్రజల్ని కలుపుకొని, ఆదివాసీ సంఘాలను కలుపుకొని, ఆదివాసీ గ్రామాలలో చైతన్య కార్యక్రమాలు నిర్వహించి ఈ కాలం కేటాయించే వరకు పోరాటం ఆదివాసీ గిరిజన సంఘం చేస్తుందనే దాని గురించి ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.